కూర్చోండి, మా మాతలు మీకు పాదదర్శనం చేసుకుంటారు.
అమ్మ మీరు కాళ్ళు తగలకుండా పోసేయండి.
జై శ్రీరామ్. స్వామి శరణం.
అమ్మ అందరూ పెట్టద్దు, టైం అయిపోయింది.
అమ్మ
ప్రతి గురువారం చక్కగా
అలా వెనక్కి ఉండండి మొత్తం.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషా గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా.
ఇక లక్ష్మీవారు మన సత్సాంగం జరుగుతుంది కాబట్టి ఎవరికి ఒంట్లో పోకున్నా ఒంట్లో పోకున్నా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. అమ్మ తల్లులారా కలుద్దాం. అమ్మ తల్లి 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 అమ్మ తల్లి తల్లి అమ్మ సంతోషం తల్లి అమ్మ హరే కృష్ణ. అమ్మ ఏమండి మన స్వామి గారు ఏరి?
వెంకట వెళ్ళరండి. అలా ఒకసారి మొత్తం అందరూ ఒకసారి వెళ్ళరండి.
ఏడి అసిస్టెంట్? అమ్మ అసిస్టెంట్ ఏడి?
ఒకసారి సురేష్
స్వామి
శివశంకర్ కనపట్లే, ఆడికి వెళ్ళావా?
గురుగారు రండి. కార్ దగ్గరికి వెళ్ళారు.
శ్యామ
గురుగారు వెనక్కి వెళ్ళండి.
మా మాటలతో కూడా ఒకసారి పద్మాత, లక్ష్మీకంఠ మాత అందరు రండమ్మా.
ఓకే ఓకే.
నాన్న జై శ్రీరామ్,
పద్మమాత గారు
పద్మాత గారు, మణిమాత, విజయమాత,
జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
మణిమాత, పద్మాత.
అమ్మ వెళ్ళరండి అమ్మా.
అదే ఈయన పనిచేసింది టెలిఫోను, ఇక్కడ అనపర్తికి బోను, వినిపిస్తుంటాడు ఆ టోను, ఈయన మనందరికి కావాలి ఓను కదమ్మా, కదమ్మా.
హాయ్, ఇంకా అలా చదువుకోండి మాటలందరూ, అలా చదువుకోండి అమ్మ. ఇంకా
ఇంకా
చేస్తారు మొత్తం మీకు వస్తుంది.
చక్కగా అమ్మ మనం ఇంట్లో ఏ పోగులు వేసుకున్నా చివరికి బూడిద పోగే అయ్యేది.
తీయండి తీయండి ఫోటో తీయండి.
అందుకని ఇక్కడ పోగేయండి జనాన్ని, స్వామివారికి ఖర్చు పెట్టిన మీ ధనాన్ని ఇవ్వండి, మీ మనస్సుని.
అమ్మ ఎలా రండి అమ్మా, నిలబెడితే తమ్ముడు. అలా వెనక్కి వెళ్ళి అయిపోయింది అయిపోయింది.
జై శ్రీరామ్. నిన్న తెలుసు కదా అయోధ్యలో రాముల వారు సొంతింటికి వెళ్ళి ఆరు వందల ఏళ్ళ తర్వాత నిన్నటికి సంవత్సరం అయింది. ఇవాళ కూడా చాలా గొప్ప రోజు, సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు.
స్వామిగారు పక్కన స్వామిగారు పక్కన ఉందండి.
నాన్న అమ్మ చాలా సంతోషం అమ్మ. మీ తల్లులంతా సిద్ధం చేయండి, శుద్ధం చేయండి, నామం చెప్పించండి, సూర్యుడికి నమస్కారం పెట్టించండి, గుళ్ళో ప్రదక్షిణ చేయించండి. ఈ గుడి పక్కనే ఉంది ఆ మంచి తల్లే, తెలియక వాళ్ళు ఏదో మతం మారి గతం మర్చిపోయారు. కాబట్టి ఇంత మేరు నగధీరుడైనటువంటి రాముణ్ణి మర్చిపోయి ఎవడికి పుట్టాడో తెలియని వాళ్ళని గాడ్ అనుకోవడం చాలా బ్యాడ్. వాళ్ళు చేసేది fraud, because they are mad. అందువల్ల మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఎవరి మీద కోపం తెచ్చుకోకండి. వాళ్ళు మతం మారినంత మాత్రం మన వాళ్ళు కాకుండా పోరుగా. ఆటో మీద ఆడి అని రాస్తే అయిపోద్ది ఆటో, ఆటో ఆడి అయిపోద్దా? అది ఆటోయే. అలాగే వాళ్ళంతా హిందువులే, వాళ్ళ పేర్లు మన పేర్లే, మనకు పుట్టిన వాళ్ళే, మన హిందువులే. కాదు బుర్ర పాడైపోయి ఆ బుర్ర కొంచెం రిపేర్ చేసి సరిపోద్ది. భారత్ మాతకి జై శ్రీరామ్.
జై శ్రీ.
తల్లులారా సంతోషం సార్. అమ్మ అమ్మ చాలా బాగున్నాడు మీ రాముడు.
ఇంకా మాటలు ఇంకా మాటలు మాటలు ఇంకా దర్శనం స్వామి ఒక్కసారి.
హరే కుప్పం శివశంకరు, కుప్పం రా నాన్న. బాబు రండి ఆడికి. అదే ఎక్కడండి?